Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను అంబేద్కర్ Konaseema జిల్లాలో ఉన్నటువంటి Katrenikona అనే ఊరు రావడం జరిగింది. ఈ ఊరు ఎందుకు వచ్చానంటే ఈ ఊర్లో మణిరాజు గారు అనే ఒక ఆయన కట్టెల పొయ్యి మీద తయారు చేసే అద్భుతమైన రుచి ఉన్న బిర్యానీ తినడం కోసం అయితే ఈ ఊరు రావడం జరిగిందనమాట. ఇక్కడైతే రెగ్యులర్గా chicken dum biryani ఉంటుంది. సండేస్ అయితే కొంచెం స్పెషల్ బిర్యానీస్ ఉంటాయట. మరి సండేస్ ఎలాంటి స్పెషల్స్ ఉంటాయి, ఆ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. మణిరాజు గారు నమస్కారం.
నమస్తే అండి.
ఏం మీ బిర్యానీ గురించి చాలా గొప్పగా చెప్తున్నారు, ఏంటి మణిరాజు గారి దగ్గర బిర్యానీ స్పెషల్ ఏంటి?
సండే దూపుడు curry, prawns biryani, chicken curry అండి.
Sunday దూపుడు పోతు
ప్రాన్స్ బిర్యానీ
ప్రాన్స్ కూడా మరి సండే కాకుండా గుత్తప్పుడు కూడా వేస్తున్నట్టున్నారు, బుధవారం కూడా వేస్తారు.
బుధవారం కూడా ఉంటుంది.
రెగ్యులర్గా అయితే
రెగ్యులర్గా అయితే మామూలు chicken biryani అండి.
Chicken dum biryani. ఏంటి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఏంటి మీ కథ?
2009 అండి
2009 నుంచి కూడా మీ బిర్యానీ సెంటర్ ఉంది.
మార్కెట్లో సెంటర్.
ఏంటి మీ బిర్యానీ స్పెషల్ ఏంటి అసలు, ఎందుకు అంత జనానికి అంత క్రేజు?
క్వాలిటీని చూసి వస్తారండి, టేస్ట్ చూసి, టేస్ట్ కోసం అంతకండి. ఇది రావులపాలెం, ఆత్రేయపురం మొత్తం 8 పాయింట్లు ఉండేది బయట.
8 పాయింట్లు ఉండయా?
8 పాయింట్లు మెయింటైన్ చేసామండి. ఇంక చేయలేక మానేసానండి, ఓపిక లేక ఇక్కడే మరి చేస్తున్నాం.
చేయలేక మానేశారు. ఇంక మీ సొంత ఊర్లో ఇంకా పెట్టుకున్నారు. మొత్తం కట్టెల పొయ్యి మీదనా మొత్తం?
అన్నీ పొలాల మీద అండి, ఎప్పుడు గ్యాస్ మీద వాళ్ళు.
ఏంటి ఎలా తయారు చేస్తారు అసలు, ఏంటి ఈ రెసిపీ ఏంటి అసలు, ఎట్లా తయారు చేసే విధానం ఏంటి? మీకు చాలా స్పెషల్గా ఉంది, బియ్యం వేపుతున్నారు, ఏంటి అసలు ఎలా ఎలా
మార్నింగ్ కూడా బిర్యానీ పాడవదండి మాది, పొద్దున కూడా.
పొద్దున్న కూడా ఏంటి ఎలా తయారు చేస్తారండి?
రైస్ వేపుతాం కదండి,
ఏం రైస్ అవి?
జీలకర్ర సన్నాలండి, చిట్టు ముత్యాలాగా ఉంటుంది.
జీలకర్ర సన్నాలు, చిట్టుముచ్చాలా ఉంటుంది. ఏంటి తయారు చేసే విధానం ఏమైనా చెప్తారా అసలు, ఎలా తయారు చేస్తారు ఏంటి స్పెషల్గా మీ దగ్గర?
మామూలుగా డైలీ అందరూ వేసినట్టే అండి.
మీరు అందరూ వేసినట్టు ఏమి వేయట్లేదు, మీరు కొంచెం డిఫరెంట్ స్టైల్ ఉంది.
రైస్ చెప్తామండి.
రాజుల దాంట్లో కొంచెం డిఫరెంట్ స్టైల్ ఉంటుంది.
మసాలా అన్నీ రైస్ని పట్టించేస్తాం కదా, రైస్లో అందులో వేసేస్తాం కదా, రైస్ అన్నీ వేసేస్తాం, కారం, మసాలా, ధనియాల పొడి, మసాలా అన్నీ, ఉప్పు అన్నీ అందులో సాల్ట్లో పడిపోతాయి.
ముందు రైసే మసాలా అదే అన్నీ ముందు రైస్ వేపుకున్నప్పుడే
రైస్ అందులో వేపుతాం.
ఓకే.
తర్వాత బాయిల్ చేసిన ముక్కలు అందులో వేస్తామండి. రైస్ గట్రా వేపి నీళ్ళు వేసేసిన తర్వాత
ఓకే ఓకే. మీరు ఒక్కళ్ళే చేసుకుంటున్నారు మొత్తం అంతా?
అన్నీ సింగల్ అండి, ఇంకెవరు ఉండరు, అందరూ హైదరాబాద్,
మీ ఫ్యామిలీ కూడా ఇక్కడ లేనట్టున్నారు, అందరు హైదరాబాద్లో ఉంటారు.
ఎవరు లేరు, అందరూ హైదరాబాద్.
మీరు మాత్రం ఒక్కళ్ళే సింగిల్గా.
ఒకరు
పార్సిల్స్ మీరే కట్టుకుంటున్నారు. ఓ పక్కన వంట అంతా ఇందాక నుంచి వస్తున్నాను, మీరే చేసుకుంటున్నారు. పార్సిల్స్ మీరే కట్టుకుంటున్నారు. మొత్తం ఎవరైనా వస్తే కస్టమర్స్ మీరే అమ్ముతున్నారు.
అన్నీ సింగల్ అండి. అది
<laughs> సింగిల్ ఆర్మీయా? Single man show,
One man army.
one man army. Okay okay okay. మొత్తం ఎన్ని రకాలు ఉంటాయండి మీ దగ్గర బిర్యానీస్?
ఇదివరకైతే నాటుకోడి, మటన్ బిర్యానీ, నాటు మామూలుగా బాయిలరు, రొయ్య అన్నీ వేసి ఉన్నాను. ఇప్పుడు లేరు. చేయలేక ఏంటంటే వారంలో 2 రోజులు పెడుతున్నాం, మిగతా రోజులు బాయిలరే.
మామూలుగా చికెన్ బాయిలర్ బిర్యానీ కొట్టేస్తున్నారు. మీ దగ్గర పచ్చళ్ళు కూడా పెడతారంట?
ఆవకాయ, చికెన్ ఆవకాయ, రొయ్య ఆవకాయ, కొరమీన ఆవకాయ అవి కూడా ఉంటాం.
పచ్చళ్ళు ఆర్డర్ మీద పెడుతుంటారా ఏంటి పచ్చళ్ళు?
ఆర్డర్లు ఉంటే ముందు అడ్వాన్స్ తీసుకుని పెడతా ఉంటామండి. ఇప్పుడు ఉట్టప్పుడు కూడా ఉంటా ఉంటాయి.
ఆర్డర్.
అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ ఆర్డర్ వచ్చినప్పుడు మళ్ళీ చేస్తూ ఉంటాం.
బిర్యానీ ఇంత గిన్నెలు వేస్తున్నారు, ఇదేమో ఊరు లోపలికి ఉంది.
శనివారం సెలవు ఉంటుందండి, ఓన్లీ ఈవినింగ్ అండ్ మార్నింగ్ ఉండదు.
శనివారం ఉండదు.
మిగతా రోజులు ఈవినింగ్ 5:30కి స్టార్ట్ అవుతుంది.
ఓన్లీ అన్ని ప్రతిరోజు కూడా ఓన్లీ సాయంకాలం మాత్రమే ఉంటుంది.
ఈవినింగ్ 5:30 సాయంత్రం ఉంటుంది, పొద్దున్న ఉండదు.
టైమింగ్స్ 5:30 నుంచి
ఈ 7:30 కల్లా క్లోజ్ అయిపోతుంది.
7, 7:30 కల్లా మొత్తం మీకు ఆర్డర్లన్నీ ఫోన్లోనే వచ్చేస్తాయేమో ఇంక టకటకని.
క్లోజ్ అయిపోతుంది అన్నీ ఫోన్ మీద.
అంత
ముందు ఫోన్పేలు కొట్టించేస్తాను.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి మీ దగ్గరికి?
రావులపాలెం, అత్రేయపురం, ఎదిరేశ్వరం, కొత్తపేట, అమలాపురం, ఇలాగ పేరూరు, భీమవరం నుంచి కూడా వస్తూ ఉంటారండి. కాకినాడ, రాజమండ్రి
మంచి క్రేజ్ ఉంది మీకు. మీ మీసాలు కూడా బాగున్నాయి మొత్తం.
ఎప్పుడు కూడా అలాగే ఉంటాయి.
వీరప్పని మీసాల్లాగా. ఏంటి మీసాలు పెంచడం అంటే ఇష్టం బాబాయ్ మీకు?
ఏదో అలా మేము చేయకూడదు.
బాగుందండి. మణిరాజు గారు, మణిరాజు గారు బిర్యానీ అంటే ఒక క్రేజ్, ఒక రేంజ్ గట్టిగానే ఉన్నాయి.
క్వాలిటీ ఉంటుందండి. ఎప్పుడు కూడా తిన్న వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ రావాలి. శుభ్రంగా తృప్తిగా పెట్టాలి. పెట్టినప్పుడు ఫుల్గా సరిపోవాలి ఇద్దరికి మనుషులకి.
ఎంత బిర్యానీ కాస్ట్ ఎంత?
ఖర్చు 200 అయితే ఇద్దరికి పక్కా వస్తుందండి.
200 రూపాయలు ప్యాకెట్ తీసుకెళ్తే ఇద్దరు తినొచ్చు.
200, 300 అయితే ముగ్గురికి వస్తుంది పక్కా.
300 అయితే ముగ్గురు తినొచ్చు. Okay, super.
chicken Curry 5 pieces ఉంటాయండి, 100 రూపీస్.
చికెన్ కర్రీ కూడా ఉంటుందా?
ప్రాన్స్ బిర్యానీ చేసినప్పుడల్లా కర్రీ ఉంటుంది.
ఓహో, ప్రాన్స్ బిర్యానీ వేసినప్పుడు చికెన్ కర్రీ ఉంటుంది. మామూలుగా అయితే chicken biryani ఒకటే, ఉల్లి చట్నీ ఒకటి ఉంటుంది.
chicken biryani ఇప్పుడు chutney, onions, lemon.
Okay okay. రొయ్యల బిర్యానీ అయితే కాస్ట్ ఎంతండి?
200, 300 అండి.
200, 300. ఇది దూపుడు పోతు 500.
500 అండి.
కొంచెం అది కాస్ట్ ఎక్కువ కాబట్టి 500 పెట్టారు.
క్యాష్ ముగ్గురికి వస్తుంది 500. ఒకటే పార్సల్, ఖాళీ ఉండదండి అసలు.
సండే అయితే మీకు దగ్గర ఖాళీ ఉండదేమో, Full busy.
పొద్దున్న నుంచి 8 గంటల నుంచి బుకింగ్ అయిపోతాయండి అడ్వాన్స్ ఫోన్పేలో ఆర్డర్లు.
ఓకే.
ఈవినింగ్ మళ్ళీ 3 దాటాక ఫోన్పేలో ఆర్డర్లు తీసుకోనండి.
తీసుకోరు.
ఈ ఛానల్లో చూస్తారండి, యూట్యూబ్లో లేకపోతే ఇన్స్టాగ్రామ్లో చూస్తారండి. చూసి చాలా ఫేమస్, బాగుంది, అలాగే వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఉంటే పెట్టమని ఏవో పోస్ట్ చేస్తూ ఉంటారండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి.
Katrenikona Mani Raju Gari biryani జనరల్గా చిట్టి ముత్యాల రైస్లా కనిపిస్తుంటుంది, బట్ ఇది జీలకర్ర సన్నాలతో తయారు చేస్తారట. ముందు రైస్ బాగా వేయించి దాంతోనే రైస్లోనే మొత్తం వీళ్ళ మసాలాలన్నీ మిక్స్ చేసి చాలా స్పెషల్గా కట్టెల పొయ్యి మీద ఈ అదిరిపోయే బిర్యానీని అయితే తయారు చేశారు. ఆ ఎండుమిర్చి ఫ్లేవర్ని చక్కగా మంచి మంచి మసాలాలు అవన్నీ ఇందులో వేసి చాలా చక్కగా అయితే మాత్రం తయారు చేశారు. ముఖ్యంగా మొత్తం కట్టెల పొయ్యి మీదే వంట అంతా నడిచింది. కట్టెల పొయ్యి మీద బాగా చికెన్ బాగా ఉడికించి మళ్ళీ ఆ చికెన్ని వేయించిన రైస్లో మళ్ళీ వేసి చాలా చక్కగా వీళ్ళ తయారీ విధానమే చాలా చూడముచ్చటగా ఉంటుందన్నమాట. రాజుల స్టైల్ బిర్యానీ అదేవిధంగా సేమ్ ఇంచుమించు అందరి స్టైల్ ఒకటే అయినప్పటికీ ఈ Katrenikona మణిరాజు గారి స్పెషాలిటీ ఏంటి అంటే కొంచెం ఆ కట్టెల పొయ్యి మీద సన్నని మంట మీద అలా చాలా ఎక్కువ టైం అనేది కుక్ చేస్తారనమాట ఈ బిర్యానీని. మధ్యాహ్నం 3 గంటల నుంచే ఈయన వంట ప్రిపరేషన్ అనేది 2:30, ఒక్కోసారి 2:30 3 నుంచే వంట అనేది మొదలైపోతుంది. రెగ్యులర్గా అయితే మాత్రం వీళ్ళ దగ్గర chicken dum biryani అయితే ఉంటుంది ఈ మణిరాజు గారి దగ్గర. అదే బుధవారం అయితే రొయ్యల బిర్యానీ యాడ్ అవుతుంది. సండే అయితే మాత్రం కొంచెం స్పెషల్గా రొయ్యల బిర్యానీ, దూపుడు పోతు బిర్యానీ, అలాగే ఈ chicken biryani, ఇవన్నీ రకాలు సండే అయితే మాత్రం దొరుకుతాయి ఇక్కడ. రెగ్యులర్గా మాత్రం chicken dum biryani దొరుకుతుంది. ఈ చికెన్ దమ్ బిర్యానీకి కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళ సేల్ ఎన్నింటికి స్టార్ట్ అవుతుందో చెప్తే మాత్రం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈవినింగ్ 5 గంటల నుంచే ఈయన బిర్యానీ అమ్మడం మొదలు పెట్టేశారనమాట. 5 గంటల నుంచే ఈ ఊర్లో కానీ బయట ఊర్ల నుంచి కూడా చాలామంది వస్తున్నారు. సుమారు దాదాపు అటు అమలాపురం నుంచి ఇటు యానం, కాకినాడ, అలాగే కొత్తపేట, చాలా ప్రాంతాల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ముందే మాకు రాజుగారు మాకు ఒక బిర్యానీ పార్సిల్ చేసి ఉంచండి వస్తున్నాం అని చెప్పి వస్తున్నారు అనమాట. అంత క్రేజు, అంత టేస్ట్ ఈ బిర్యానీకి ఉండడంతో చాలామంది అయితే మాత్రం వస్తున్నారు. చాలా స్మూత్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా పట్టుకోగానే చాలా స్మూత్ ఉంటుంది, అసలు నోరు ఊరిపోతుంది అంతే. అసలు ఆ పీసు, చికెన్ పీసు, ఫ్లేవర్, ఆ కలరు ఇవన్నీ చూస్తుంటే మాత్రం లొట్టలు వేసుకోవాల్సి అనిపిస్తుంది, లొట్టలు వేయాలనిపిస్తుంది అనమాట. సరే మొదలు పెట్టేద్దాం. ఇంకా ర్యాక్ టేస్ట్ అండి, అదిరింది అసలు.
పీసు చాలా స్మూత్ ఉంది, టేస్ట్ ఎరక్పడింది. ఏముందబ్బా టేస్ట్. మణిరాజు గారి చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది ఖచ్చితంగా. చాలా అద్భుతంగా తయారు చేశారు. మళ్ళీ ఆయన ఒక్కరే వంట చేసుకునేది ఆయనే, మళ్ళీ దాన్ని పార్సల్ చేసేది ఆయనే, దాన్ని సేల్ చేసేది కూడా ఆయనే. వన్ మ్యాన్ ఆర్మీ అనమాట ఈ మణిరాజు గారి బిర్యానీ సెంటర్లో ఆయన ఒక్కడే పని చేసుకుంటారు, అన్ని పనులు చక్కబెట్టేస్తున్నారు అనమాట. 3 గంటల నుంచి ఆయన ఫోన్ కాల్స్ వస్తూనే ఉంటాయి. బిర్యానీ వేసారా రాజుగారు, బిర్యానీ వేసారా, వేసాను వచ్చేయండి అని ఆయన చెప్తున్నారు. ఇదేంటంటే just take away, only evening పూట ఉంటుంది. 5:30 నుంచి సేల్స్ స్టార్ట్ అవుతుంది. జస్ట్ 6:30 7 అంతే, అంటే గంటన్నర, మహా అయితే 2 గంటల్లో మొత్తం బిర్యానీ అంతా కూడా క్లోజ్ అనమాట. ఊది అవతల పడేస్తారు. ఆ వెనక కనిపించే 2 పెద్ద పెద్ద గిన్నెలు కూడా ఖాళీ అయిపోతాయి. అంత డిమాండ్ ఉంటుంది ఈ మణిరాజు గారి బిర్యానీకి. ఈ చిట్టుముత్యాలు బిర్యానీని ఎండుమిరపకాయల ఫ్లేవర్ తగులుతుంటుంది, ఆ స్పైస్ కారం భలే ఉంటుంది. అదైతే మాత్రం ఇక్కడ కూర్చుని తినే సదుపాయం అయితే ఉండదన్నమాట. చిన్న ఇల్లు, బయట ఒక చిన్న షెడ్డు, ఆ షెడ్డు దగ్గరే వీళ్ళు బిర్యానీ తయారు చేయడం అదంతా అమ్మడం కూడా. నేనేదో ఒక ప్లేట్ అడిగి తీసుకుని దాంట్లో చిన్న అరిటాకు వేసుకుని మంచి వేడి వేడి బిర్యానీ లాగించేస్తున్నాను అనమాట. టైం కూడా 5:30 అవుతుంది అంతే జస్ట్. ఇలాంటి ముక్కలు ఫుల్ బిర్యానీలో అయితే 6 పీసెస్ వస్తాయి, హాఫ్ బిర్యానీ అయితే 4 పీసెస్ వస్తాయి. బిర్యానీ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంటే హాఫ్ బిర్యానీ తీసుకెళ్తే ఇద్దరు తినొచ్చు అనమాట. ఫుల్ బిర్యానీ తీసుకుంటే కనుక ముగ్గురు లేదా నలుగురు కూడా తినేస్తారు, అంత క్వాంటిటీ ఉంటుంది. వీళ్ళ దగ్గర బిర్యానీ 200 నుంచి స్టార్ట్ అవుతుంది. 200కి హాఫ్ బిర్యానీ, 300 అయితే ఫుల్ బిర్యానీ వస్తుంది అనమాట. రొయ్యల బిర్యానీ అన్నా అదే రేటు, chicken dum biryani అన్నా అదే రేటు. బట్ మటన్ అదే దూపుడుపోతు బిర్యానీ అయితే మాత్రం 500 అంట. దాని టేస్ట్ దానిలేండి, రేట్ అంత ఉందని అనుకుంటాం కానీ తింటే మాత్రం ఉంటుందండి, తొల్ల కూడా వేస్తుంది అంతే. వేడివేడిగా కమ్మ కమ్మగా ఆ నిమ్మకాయ పిండిన తర్వాత లైట్గా పుల్ల పుల్లగా తింటుంటే ఉందండి మణిరాజు గారి chicken dum biryani చితక్కుడైంది. మధ్య మధ్యలో మనకి చిన్న చిన్న ఉల్లిపాయలు ఫుల్, ఆ ఉల్లిపాయని ఉల్లిపాయ ప్రకారం వేస్తారు ఇందులో, ఆ ఉల్లిపాయ కూడా తగులుతుంది, అది కరిగిపోతుంది ఏకంగా. ఉల్లిపాయ ఉడికి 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 కరిగిపోతుంది. ఉదయం అయితే ఉండదు, కేవలం సాయంకాలం మాత్రమే ఉంటుంది ఈ మణిరాజు గారి బిర్యానీ.
ఉల్లి చట్నీ మంచి ఉల్లిపాయ ముక్కలు పెద్దగా సన్నగా చీరి ఇచ్చారు. దాంట్లో చక్కగా ఇవి పెట్టుకుని పక్కా పల్లెటూరి ఊరనాటి స్టైల్లో ఈ ఉల్లి చట్నీ ఉంది. ఇక్కడ అడ్రస్ వచ్చి Katrenikona లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. యూనియన్ బ్యాంక్ పక్క సందులోంచి కొంచెం లోపలికి వస్తే ఈ యాక్చువల్గా Shirdi Sai Biryani Point దీని పేరు, బట్ అందరూ కూడా Mani Raju Gari Biryani పాయింట్, Mani Raju Gari Biryani అని పిలుస్తూ ఉంటారు. చాలా దూరాల నుంచి వస్తున్నారు, ఈ ఊర్లో వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఒక రకమైన ఆ లిటిల్ బిట్ స్పైస్ అంటే ఆ కారం, అట్ the same time ఆ కమ్మదనం, ఓవరాల్గా ఆ నిమ్మకాయ పిండుకుంటే ఆ పుల్లదనం, మజ్జిగ వేసుకుంటే మళ్ళీ అదే ఉల్లి చట్నీ వేసుకుంటే డబల్ కమ్మదనం, ఇలా ఒక్కొక్క ఫ్లేవర్ అంటే నిమ్మకాయతో పిండుకుని తింటే, ఉల్లిపాయతో నంచుకుని తింటే, ఆ చిన్న ఉల్లిపాయతో తింటే, మళ్ళీ ఆ చికెన్ ముక్కతో కలుపుకుని తింటే ఒక్కొక్కటి ఒక్కో ఫ్లేవర్తో చాలా ఆస్వాదించేశాను ఈ Mani Raju Gari Biryani. ఎంత తిన్నా ఇంకా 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 తినాలనిపించే రుచి ఈ Mani Raju Gari Biryani సొంతం అనమాట. ఇది అంబేద్కర్ Konaseema జిల్లాలో Katrenikona లో ఉన్నటువంటి మణిరాజు గారి Chicken Dum Biryani కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.